హాయ్ ఫ్రెండ్స్, ఇది Chittoor Android Boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ jio సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్ను ట్రై ఆదేశాల ప్రకారం jio వాళ్ళు క్లోజ్ చేస్తున్నారు అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ చాలామందికి రెండు డౌట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అదేందో మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ jio సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్ అనేది ఇక లేదా అంటే ఫ్రెండ్స్, మీరు గమనించాల్సిన విషయం ఏమిటి అంటే సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్ అని అయితే క్లోజ్ చేయడం లేదు. ఇంకా చెప్పాలంటే ఈ సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్లో జాయిన్ అయ్యే డేట్ని క్లోజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, అంతేగాని ఈ ఆఫర్ని క్లోజ్ చేయడం లేదు. ఆల్రెడీ 99 ప్లస్ 303 లేదా 499 అంతకంటే ఎక్కువ రీఛార్జ్ చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్ అనేది వర్తిస్తుంది. ఓకేనా? ఇంకా ఈ సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్ను మనం జాయిన్ అవ్వాలి అంటే ఎప్పుడు లోపు జాయిన్ అవ్వాలి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ jio వాళ్ళు అఫీషియల్గా డేట్ అయితే ఏమీ చెప్పలేదు, ఫ్యూ డేస్ అని చెప్పేసి మాత్రమే మెన్షన్ చేశారు. సో ఈ డేట్ అనేది ఎప్పుడైనా కావచ్చు, ఒక గంట, 2 గంటలు, లేదంటే ఈ రోజు రేపు కూడా కావచ్చు. కానీ ఫ్రెండ్స్, టైం డేట్ అనేది మాత్రం ఖచ్చితంగా ఎవరు చెప్పలేకపోతున్నారు. సో వీలైనంత వరకు మీరు తొందరగా రీఛార్జ్ అనేది చేసుకోండి, ఆలస్యం చేయకుండా. 303 లేదంటే 499 లేదంటే అంతకన్నా ఎక్కువ రీఛార్జ్ అనేది చేసుకొని మీరు jio సమ్మర్ సర్ప్రైజ్ ఆఫర్ను ఎంజాయ్ చేయండి. ఓకేనా? ఇంకా మరింత సమాచారం మీకు ఇవ్వడానికి ఈ jio కస్టమర్ కేర్ వాళ్ళు మీకు ఆ సమాధానం అనేది ఇస్తారు.
www.jio.com.
నమస్కారం, జియోకి స్వాగతం. నా పేరు అహ్మద్. నేను ఏ విధంగా సహాయపడగలను?
సార్, నాకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కావాలి సార్.
ఓకే, చెప్పండి.
అదే తెల్లారి ఇంకా నిద్రలేసి చూస్తే ఏదో మొత్తం టాపిక్ మొత్తం ఏదో summer offer క్యాన్సిల్ అయిపోయింది అని చెప్తున్నారు. ఏం సార్ విషయము?
ఓకే,
అదే దాని గురించి అదే మిమ్మల్ని అడిగితే కరెక్ట్గా తెలుస్తుందని చెప్పేసి మీకు కాల్ చేస్తున్నాను సార్.
అవునండి, కరెక్ట్గానే విన్నారు. ఓకే, కరెక్ట్ కూడా కాల్ చేశారండి. Telecom regulatory authority of India వాళ్ళ రెగ్యులేషన్ ప్రకారం 3 మంత్స్ ఇచ్చే ఫ్రీ ఆఫర్ని వాళ్ళ ఆపడం అనేది జరుగుతుందండి.
ఓకే
అఫీషియల్లీ అనౌన్స్ చేయకముందు ఎవరు ఎంతమంది రీఛార్జ్ చేసుకున్నారో వాళ్ళందరికీ ఎలాగైనా మీ 303 ఆఫర్ అనేది, ఫ్రెష్ ఆఫర్ అని, ఫ్రీ ఆఫర్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరే ఉన్నారు కదా సార్, మీరు ఏం చేశారు, ప్రైమ్ రీఛార్జ్ కూడా చేయించుకున్నారు, 303 ఇంకా 499 చేయించుకున్నారు కదా.
ఓకే, అవును సార్. నేను
సో మీకు 3 మంత్స్ కోసం ఎలాగైనా ఫ్రీ ఆఫర్ అనేది అవైలబుల్ ఉంటుందండి.
ఓకే,
ఏప్రిల్, మే, జూన్ మీరు 499 రీఛార్జ్ చేయించుకున్నారు కదా, 2 GB per data per day available మీకు ఎలాగైనా ఉంటుంది.
అవును. ఓకే.
మీకు ఎట్లా అయినా ఉంటుంది సార్. 3 మంత్స్ అయిపోయిన తర్వాత కూడా ఫ్రీ ఆఫర్ అయిన తర్వాత ఫస్ట్ 303తో వాడుకోవచ్చు, దాని తర్వాత 499తో వాడుకోవచ్చు మీరు, సరేనా?
ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరూ కొంతమంది ప్రైమ్ మెంబర్షిప్ తీసుకున్నారు, ఇంకా రీఛార్జ్ అయితే చేసుకోలేదు. వాళ్ళదంతేనా? ఇంకా summer offer వాళ్ళకి రాదా?
వాళ్ళకి రాదండి. ఇప్పుడు అఫీషియల్ అనౌన్స్ మా రెస్పెక్టెడ్ టీమ్, కన్సర్న్ టీమ్ వాళ్ళు దాన్ని అఫీషియల్ అనౌన్స్ చేయకముందు రీఛార్జ్ చేయించుకుంటే వస్తుంది. ఒక్కసారి అఫీషియల్ అనౌన్స్ అయిపోయిన తర్వాత రీఛార్జెస్ అనేవి రావండి, సరేనా?
అదే చూశాను సార్, ఇప్పుడు jio trai వాళ్ళు ఏదో ఇచ్చారని చెప్పి లెటర్ ఒకటి ఉంది. ఆ లెటర్లో ఫ్యూ డేస్ అని చెప్పి మెన్షన్ చేశారు sir, few days.
Few days అనేది ఎగ్జాక్ట్లీ నేను టైం అయితే చెప్పలేను. ఈ రోజు సాయంత్రం ఇప్పుడు మార్నింగ్ 10 o'clockకి కనుక వాళ్ళు ఏం చేశారు, అఫీషియల్ అనౌన్స్ చేశారు అనుకోండి, ఇంకా ఆఫర్ అనేది వర్తించదు అనేసి, దాని తర్వాత మీకు ఆఫర్ అనేది వాడడానికి రాదు,
ఓకే. అంటే ఒక్కసారిగా ఇట్లా చెప్తే జనాలు కొద్దిగా బాధపడతారు కదా సార్.
సరేనా?
ఈ రోజైనా ఇస్తారు కదా ఖచ్చితంగా టైము.
ఎగ్జాక్ట్ టైం అయితే చెప్పలేను సార్ నేను, ఇస్తే మంచిదే సార్, కానీ ఇంకా ఎగ్జాక్ట్ టైం అయితే చెప్పలేను. కనుక మా ఒక టీం వాళ్ళు అఫీషియల్ అనౌన్స్ చేశారనుకోండి, ఖచ్చితంగా షూర్లీ ఏమైందంటే మేము మీరు వాడుకోవచ్చు అండి, సరేనా?
ఓకే okay sir. Maybe summer offer special, అదో స్పెషల్ సమ్మర్ ఆఫర్కి ఎలిజిబుల్ కానోళ్ళకి మళ్ళీ మన సంథింగ్ ఏమైనా ఉంటుందా సార్ మీ నాలెడ్జ్ ప్రకారం?
సేమ్ నార్మల్ ఆఫర్ ఉంటుంది. 15th April వరకు ఫ్రీ వస్తుంది. దాని తర్వాత 16th April నుంచి వాళ్ళు రీఛార్జ్ చేసుకుని వాడుకోవాల్సి ఉంటుంది, సరేనా?
Okay sir, thank you.
సరే సార్, jio కాల్ ధన్యవాదాలు సార్. Have nice.